Jaggaampeta లో అన్నక్యాంటీన్ నాలుగో వార్షికోత్సవం ఘనంగా జరిగింది. Kakinada రోడ్డులోని ఎన్టీఆర్ స్మారక మందిరంలో నిర్వహించిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జ్యోతులనెహ్రూ హాజరై కేక్ కట్ చేసి స్వీట్లు, కూల్ డ్రింక్స్ పంపిణీ చేసి పేదలకు అన్నదానం నిర్వహించారు. టిడిపి యువనేత పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఆలోచనతో ఉచిత అన్నక్యాంటీన్ నాలుగేళ్లుగా కొనసాగుతుందని తెలిపారు. నాగేంద్ర చౌదరిని ఘనంగా సత్కరించారు. ఈ వేడుకలో టిడిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రండి చిట్టిబాబు రండి. వానరారు రావాలి. వానరారు నాలుగు సంవత్సరాలు ఐదు సార్లు పెట్టారు. రండి అందరికి. ఈశారు బుర్రంతగా ఎన్టీఆర్ అవును ఎన్టీఆర్ ఎన్టీఆర్ జ్యోతులనెహ్రూ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం. మీరు మంచి పెట్టండి, మీరు మంచి పెట్టండి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అన్నా క్యాంటీన్ని నిర్దాక్షిణ్యంగా సామాన్యుడికి అన్నం దొరకనటువంటి పరిస్థితి కల్పించాలనేటటువంటి ఒక దురుద్దేశంతో మూసేస్తే, మా పార్టీ ఆదేశం ప్రకారం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం ప్రకారం గత నాలుగు సంవత్సరాలుగా నిరాఘాటంగా ప్రతి సోమవారం ఇక్కడ మా కార్యకర్తలు అన్నక్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భంలో TeluguDesamParty కేవలం ఈ కార్యక్రమాన్ని తీసుకుంది. ఆ సందర్భంలో ప్రతి కార్యకర్త పాలు పంచుకున్నారు. ప్రధానంగా నాగేంద్ర దీనికి ముఖ్య కారకుడు. అలాగే కార్యకర్తలు కూడా మా వాడి పేరు ఏం పేరు మన ఈడు సాయి కాజా కాజా చాలా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ప్రముఖ పాత్ర పోషించాడు. మరి అదే రకంగా నాలుగు సంవత్సరాలు పూర్తయింది ఇవాళ. ఇవాళ నాగేంద్ర చౌదరి ఈరోజు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన హోటల్ నుంచి పంచబచ్చ పరమాణాలు తీసుకొచ్చి వాళ్ళ ప్రజలకు పెడుతున్నటువంటి సందర్భం ఉంది. దీనికి ప్రత్యేకంగా అతన్ని అభినందిస్తున్నాను. ఇది అక్కడ అన్నక్యాంటీన్ ప్రారంభమయ్యే వరకు కూడా ఇప్పుడు స్లాబ్ లెవెల్కి వచ్చింది. అది పూర్తయి ప్రారంభం అయ్యే దాకా కూడా ఇది ఇక్కడ కొనసాగించడం జరుగుతుంది.
అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన TeluguDesamParty కూడు గుడ్డ నీడు అన్న నినాదంతో TeluguDesamParty స్థాపించడం జరిగింది. అన్న ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు అన్నక్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల గత మన ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రం అంతా కూడా అన్నక్యాంటీన్ నిర్వహించేవారు. గత ప్రభుత్వం రాక్షస పాలనలో అన్నా ప్రభుత్వం తీసేసి పేదల దగ్గర కూడు నోటు నోటు దగ్గర కూడు పోగొట్టడం జరిగింది. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అన్నా క్యాంటీన్లు అన్ని చోట్ల కూడా రాష్ట్రం అంతా కూడా అన్నా క్యాంటీన్లు మళ్ళీ అన్నక్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. మేము గత నాలుగు సంవత్సరాల క్రితం ఆపోజిషన్లో ఉన్నప్పుడు మా నాయకులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడ మేము Jaggaampeta లో ప్రతి సోమవారం సంత మార్కెట్కి వెళ్ళి ప్రజలకి, పేద ప్రజలకి అందరూ కూడా అన్నక్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. మా ప్రియతమ నాయకులు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ గారు, Kakinada జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాలుగా Jaggaampeta కార్యకర్తలు, నాయకులు సహకారంతో మంచి భోజనం, పెళ్లి భోజనంలాగా మేము ప్రతి సోమవారం కూడా పేదలకు ఉచితంగా మీ భోజనం అందించడం జరుగుతుంది. దీని ద్వారా మా తెలుగుదేశం ప్రభుత్వం యొక్క చేసి చేసిన అన్నక్యాంటీన్ గుర్తు తెచ్చుకుంటూ ఈ నాలుగు సంవత్సరాలు కూడా విజయవంతంగా ఇప్పటి వరకు మేము అన్నక్యాంటీన్ నిర్వహించాము. మా ప్రియతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు మా Jaggaampeta కి అన్నక్యాంటీన్ తెచ్చారు. అది కన్స్ట్రక్షన్లో ఉంది. త్వరలోనే ఒక నాలుగైదు నెలల్లో అన్నక్యాంటీన్ ఓపెన్ అవుతుంది. అప్పటి వరకు కూడా ఈ అన్నక్యాంటీన్ మేము కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై జ్యోతుల నెహ్రూ గారు.
చూస్తారు కేక్ కట్టే చూస్తారు. ఫోటో ఫోటో అండి, ఫోటో. అప్పలారండి, అప్పలారు కట్టండి.
అదే అమ్మా పద, అక్కడ ఉంది ఇంకా అన్నం కావాలంటే అమ్మా ఎక్కడేంట్రా?
బాబు పక్కకి పక్కేయండి, పక్కేయండి. రైస్ రైస్ లేదు. అదే.